డియర్ ఫ్రెండ్స్, మన గురుకుల టీచర్లకు వారంలోగా పోస్టింగ్లు అనేది ఈరోజు మనకి ఈనాడులో వచ్చిన న్యూస్. బట్ మనందరికీ తెలిసిందే, రాష్ట్రంలోని సంక్షేమ గురుకులాల లోపల కొత్తగా ఉద్యోగాలు పొందిన వారికి పోస్టింగ్ల ప్రక్రియ మొదలైంది. ఈ వారంలో నియామకాలు పూర్తి కానున్నాయి. ఎస్సీ బీసీ గురుకుల సొసైటీ పోస్టింగ్ల కోసం అభ్యర్థుల నుంచి ఆప్షన్ స్వీకరించారు. సోమవారం ఎస్సీ గురుకులాల్లో జేఎల్పీజీటీ నియామకాలు పూర్తయ్యాయి. బీసీ గురుకుల సొసైటీ సోమవారం ఆప్షన్ల వారీగా డిగ్రీ కా డిగ్రీ లెక్చరర్ పోస్టింగ్ల పోస్టుల పోస్టింగ్లకు ఉత్తర్వులు జారీ చేసింది. రెండు మూడు రోజుల్లో జేఎల్ పీజీటీ నియామకాల ప్రక్రియను పూర్తి చేయనుంది. బీసీ గురుకులాల్లో అత్యధికంగా రెండు వేలకు పైగా టీజీటీ పోస్టులున్నాయి. ఈ పోస్టులకు ఎంపికైన అభ్యర్థులకు రెండు రోజుల్లో వెబ్ ఆప్షన్లను స్వీకరించి ఆప్షన్ల మేరకు పోస్టింగ్లు ఇవ్వనున్నది. అనంతరం లైబ్రేరియన్లు మిగతా పోస్టులతో ప్రక్రియ ముగించనున్నది. కొత్తగా ఉద్యోగాలు పొందిన వారు ఆయా స్థానాల్లో అరవై రోజుల్లో చేరాలని సొసైటీలు గడువులు విధిస్తున్నాయి. గడువులోగా అభ్యర్థులు ఆయా స్థానాల్లో రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. లేని పక్షంలో ఆ పోస్టులను బ్యాక్లాగ్ కింద చేరుస్తారు. మరోవైపు సంక్షేమ భవన్లోని ఎస్సీ గురుకుల సొసైటీ కార్యాలయంలో సోమవారం జేఎల్ పీజీటీలకు పదోన్నతులు కల్పించారు. పదోన్నతులు పొందిన ఉపాధ్యాయులకు ఉత్తర్వులు జారీ చేశారు. సరే, ఏదైనా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు, కంగ్రాలేషన్స్. దయచేసి మీరు పోస్టింగ్స్ మీరు కోరుకున్న దగ్గరికి పోస్టింగ్స్ రావాలి. మీరు మీ పిల్లలకు కూడా మంచి మేలు జరగాలని కోరుకుంటూ, మీ వల్ల అయితే గురుకుల లోపల వచ్చిన పిల్లలందరూ ఎవరైతే చదువుతున్నారో వాళ్ళకు చాలా మరింత నాణ్యమైన విద్య అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, so once again congratulations all of you. Thank you అండి. Thank you very much for watching this video.